హాయ్ అండి, హలో, నమస్తే, welcome back అండి. సో ఈ గెటప్ శారీస్ మీరు ఆల్రెడీ చూసారు. మనం డోలాలో త్రిబుల్ నైన్లో ఈ గెటప్ వచ్చింది, త్రిబుల్ నైన్లో ఆల్రెడీ అమ్మాము. సో ఈ సారీ ఏంటంటే so Mysore georgette, Mysore crepe georgette. So బయట మీకు షోరూంలో కూడా ఈ డిజైన్ మైసూర్ క్రేప్ జార్జెట్లో పద్దెనిమిది వందల యాభై నుంచి రెండు వేల రెండు వందలు, రెండు వేల మూడు వందలు, ఇంకా మూడు వేలు, నాలుగు వేలు, తొమ్మిది వేలల్లో కూడా ఉందండి. అంటే ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ ప్యూర్ వస్తూ ఉంటుంది ఇంకా రేటు పెరిగే కొద్దీ కూడా. సో చాలా బాగుంది. ఇది డోలా కాదు, ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ అయితే రాదు. బట్ ఏంటంటే డోలా అనుకోవద్దు, ఈ గెటప్ చూసి డోలా అనుకోవద్దు. కంప్లీట్గా Mysore crepe, Mysore crepe georgette feel ఇది. ఫాలింగ్ చూడండి, టెక్స్చర్ మీకు అర్థమవుతుంది. అందుకే నేను ఇవి మ్యాట్ మీద తీయట్లేదు. సో టెక్స్చర్ చూసుకోండి. మైసూర్ క్రేప్ జార్జెట్లో కలర్స్ అన్నమాట. సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి. పన్నెండు తొంభై తొమ్మిది sari price, twelve double nine. Colours one by one share చేస్తాను. చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ చాలా నెంబర్ ఆఫ్ వచ్చినాయి. పన్నెండు తొంభై తొమ్మిది. ఫ్యాబ్రిక్ డోలా కాదు, Mysore crepe georgette. Original price రెండు వేల ఐదు వందల దాకా ఉంది. బ్లౌజ్ రాదు, ఎనీ బ్లౌజ్ అండి, ఇంకా బ్లౌజ్తో పని లేదు, పేరప్ అయితే చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి. ఇది ప్లెయిన్ వచ్చేసి బార్డర్లో బుటీ వచ్చింది చూడండి. ఫ్యాబ్రిక్ ఫాలింగ్ ఉంటుందండి, జార్జెట్ క్లాత్. సో ఇది sari. Next pink colour combination sari. Sari all over చూడండి ఎంత బాగుంది. ఓన్లీ శారీ, బ్లౌజ్ రాదు మేడం. ప్యూర్ సిల్కే, ప్యూర్ మైసూర్ సిల్క్, హెవీ ఉంటుంది క్లాత్ కూడా. Twelve double nine. మధ్యలో డిజైన్ అండి, ఆ బర్డ్స్ ప్యారెట్ లాగా వస్తుంది మిడిల్ డిజైన్. బాగుంటాయండి కట్టుకుంటే, క్లాసీగా ఉంటుంది శారీస్. శారీ వచ్చేటప్పటికి చూడండి ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ పైన సన్న లైన్స్, బోర్డర్లో ఏంటంటే కొంచెం పెద్ద లైన్స్ వస్తాయి. ఫాలింగ్ ఉంటుందండి మెటీరియల్ మాత్రం, complete falling. Pure Mysore crepes అండి, pure Mysore crepes, pure chinon crepe వచ్చిందండి. రిమైనింగ్ అన్ని ట్వెల్వ్ డబల్ నైనే. ఇదిగోండి చిన్న బార్డర్ వస్తుంది. ఇది కూడా ప్లెయిన్, చక్కగా జరీ పళ్ళు చూడండి. ఇది కూడా మంచి లెవెండర్ కలర్లోనే అండి. క్లాత్ అయితే మాత్రం సింప్లీ సూపర్ అండి, simply simply super super cloth. Cloth తీసుకోండి, నచ్చకపోతే రిటర్న్ తీసుకుంటాను, అంత బాగుంది. డిజైన్ చూడండి, క్లాత్ ఎక్సలెంట్ అనమాట. డిజైన్ అర్థమవుతుంది, క్లాత్ మైకు చాలా బాగుంది అసలు. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మిడిల్ డిజైన్ వస్తుంది ఇలాగా. వండర్ఫుల్ ఫ్యాబ్రిక్ అండి, so nice so nice cloth. అటు ఇది కూడా ఆనియన్ షేడ్ లాగా డార్క్ వస్తుంది, పైన చిన్న లైన్స్, బార్డర్ వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది ఇలా. కాఫీ బ్రౌన్ లో మిడిల్ డిజైన్ అండి, మధ్యలో కలంకారీ బొమ్మ ఇలా మధ్యలో వస్తుంది కలంకారీ బొమ్మ, కింద ప్లెయిన్ బార్డరు, బార్డరు ప్లెయిన్, మళ్ళీ గ్రీన్ అండి, మెహందీ గ్రీను సూపర్ ఉంది. పైన సన్న లైన్స్, బార్డర్ వచ్చేసరికి చెక్స్.
Next onion pink colour, middle design, చక్కగా జరీ అంచు, పళ్ళు. లెవెండర్ డిఫరెంట్ పేస్టల్ కలర్ అండి. మధ్యలో బుటీస్ చూడండి, బార్డర్ కాకుండా డిఫరెంట్గా ఉంది బుటీ మధ్యలో. కొంచెం అన్ని కలర్స్ కొద్దిగా ఎక్కువ కలర్స్ ఉండవు, ఒకటే సెవెన్ ఎయిట్ కలర్స్ దాకా వచ్చినాయి. పళ్ళు రాణి పింక్ కలర్, పళ్ళు పళ్ళు ఎంత బాగుందోనండి శారీ. క్రేప్లో భలే ఉంది కలర్ కాంబినేషను. పైన ప్లెయిన్ వచ్చేసిందండి, కింద వచ్చేసరికి మనకి ఇలాగా హెవీ జరీస్, హెవీ జరీస్. ఒకసారి డిజైన్ చెక్ చేసుకోండి కంప్లీట్గా. పళ్ళు బాగుంది శారీ. నెక్స్ట్ బ్రిక్ కలర్ అండి, సేమ్ ఆ మిడిల్ డిజైన్లో ఇలాగా బ్రిక్ కలర్ వస్తుంది. బట్టి ప్యూర్ ఉన్నట్టుందండి, ప్యూర్ ఐటమ్స్ మేడం. రెండు వేల ఐదు వందలు తక్కువ ఎక్కడా లేదు. ఈ ప్యూర్ క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. Mehndi green colour, middle design, overall sari. Maroon colour combination, dark maroon అండి, భలే ఉంది చీర. మధ్యలో డిజైన్ వస్తుంది బుటీలు ఇలాగా middle design. Next blue colour అండి, రాయల్ బ్లూ. శారీ మొత్తం ప్లెయిన్, బోర్డర్లో ఇలా బుట్ట వస్తుంది, మంచి బ్లూ కలర్ అండి. మీకు ఫ్రెష్లో అయితే ఒకే డిజైన్ వస్తుందండి, సెట్ వైజ్ వస్తుంది. ఈ డిజైన్స్ క్లాత్ ఎక్కడైనా చెక్ చేసుకోండి మేడం, రెండు వేల ఐదు వందలు తక్కువ అయితే లేవు. మనకి మిక్స్లో కాబట్టి ఇన్ని డిజైన్స్ వస్తున్నాయి, ఇన్ని డిజైన్స్లో కలర్స్ ఎంత బాగుందో. చిన్న రిబ్బన్ బార్డర్, చక్కటి బుట్ట, super colour combination, dark wine వస్తుంది అండ్ బార్డర్లో బుటీస్. ఇది శారీ ఇలా బుటీస్ వస్తుంది బార్డర్. శారీ చూడండి కలర్ ఎంత బాగుందో, డిఫరెంట్ కలర్. పళ్ళు శారీ డిజైన్ కూడా ఇట్లా చూసుకోండి. Colour combination just simple plain, చిన్న బార్డర్ అండి, చిన్న బార్డర్, సింపుల్ ప్లెయిన్ శారీ మొత్తం కూడా బ్రిక్ కలర్ కాంబినేషన్, ఇటుకరాయి colour, brick colour, brick orange. Next ఇందాక రెడ్ చూసాం కదండి మనము, సేమ్ అదే బోర్డర్ కొంచెం డిఫరెన్స్, చిన్న బుటా వస్తుంది. మీకు మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి, ఎందుకంటే ఏ డిజైన్ ఎన్ని పీసులు ఉన్నాయనేది మనం చెప్పలేము, మిక్స్ ఐటమ్ కాబట్టి. దగ్గర దగ్గరగా వంద చీరలు ఉన్నాయి, ఏ పీస్ ఎన్ని ఉందనేది తెలీదు. సో కాబట్టి మీకు నాలుగు రెండు మూడు కావాలనుకోండి, మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి. పర్టికులర్ శారీ కావాలి రీస్టాక్ అవ్వండి, ఎందుకంటే మిక్స్ లాట్ ఐటమ్ మనం కొనేది ఒకసారి ఒక లాట్ ఐటమ్ కొంటాం. దీంట్లో ఫ్రెష్ అనుకోండి మనం ఏ కలర్ కావాలన్నా రీస్టాక్ చేయొచ్చు. మిక్స్ ఐటెంలో రీస్టాక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జీరో అనమాట, అస్సలు కుదరదు. ఏ పీస్ నచ్చితే ఆ పీసే మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ ఫిదా, ఎవరు మిస్ చేసుకున్నా కూడా ఆఫర్ మిస్ అయినట్టే. సూపర్ క్లాత్ ఉంది అసలు.
మంచి వైన్ చూడండి, ప్యూర్ మైసూర్ సిల్క్లు. ఏ ఇన్స్టాగ్రామ్ పేజీలోనో పెద్ద పెద్ద షోరూముల్లోనో ప్రైస్ చెక్ చేయండి, కంపల్సరీ చెక్ చేసి తీసుకోండి. డిజైన్ కలర్ చూడండి ఎంత బాగుందో, పర్పుల్ షేడ్ లాగా డిఫరెంట్ షేడ్, కలరే కొత్త కలర్ అసలు చాలా ఫ్యాన్సీగా ఉంది. At the same time dark ఉంది. లాంగ్ షర్ట్లోనే మీ కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నానండి. బాగుంది అసలు కలర్ కూడా. లైన్స్ అన్నమాట, అక్కడక్కడ లైన్స్ చక్కగా ఉందండి. ఏ బ్లౌజ్తో వేసుకున్నా ఎందుకు బాగుండదు ఈ చీర. ఇదిగో నా బాడీ మీద పింక్ బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ సెట్ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంది, ఏ బుటాలు లేవు, చక్కగా చిన్న జరీ అంచు, క్యూట్ ఉందండి sari. Green shade, pastel green, dark ఉందండి కలర్ కూడా, షేడ్ కూడా డార్క్ ఉంది. ఇందులో కొన్ని లైట్ కూడా వస్తున్నాయి, బట్ డార్క్ ఉంది షేడ్ కూడా, సూపర్ ఉంది సరే, చాలా బాగుంది. మధ్యలో కలంకారీ బొమ్మలు, చీర భలే ఉంది శారీ. కలంకారీ బొమ్మలు మధ్యలో చూడండి ఎంత బాగుందో, beautiful piece. Dark purple colour, just plain అండి, ఇంకా జస్ట్ ప్లెయిన్ శారీ, చిన్న రిబ్బన్ అంచు, ఇంకేం లేదు. ఇంకా సింపుల్గా pure item, rough and tough వాడవచ్చు. ఎంత బాగుందోనండి క్లాత్. రెడ్ కలరు మధ్యలో మిడిల్ డిజైను. సో ఎక్కువ ఈ డిజైన్లో వచ్చినాయండి, బాగా ఫేమస్ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. నేను ఇన్నిసార్లు మొత్తుకుంటున్నానంటే మీరే అర్థం చేసుకోండి, మిస్ అయిపోతే మిస్ అయినట్టే చీరలు. సెలెక్టివ్గా తెచ్చాను కలర్స్ డిజైన్స్ కూడా. ఫ్యాబ్రిక్ అయితే సింప్లీ సూపర్, అసలు సింప్లీ సూపర్.
వచ్చి.
కానీ
నెక్స్ట్ వైన్ కలర్ కాంబినేషను చూడండి, ప్లెయిన్ వచ్చేసింది, బుటాస్. మెహందీ గ్రీన్ కలరు, మిడిల్ అంతా కూడా బుటాలు, చిన్న బార్డర్ లాగా అండి. బార్డర్ ఒక్కసారి చూసుకోండి, చాలా బాగుంది. మధ్యలో డిజైన్ అండి, మిడిల్ డిజైన్, సింపుల్ బార్డర్. మీకు వీడియోలోనే టెక్స్చర్ అయితే అర్థమైపోతుందండి. సూక్ష్మ లోపాలు పేరుకే కానీ ఎక్కడా కూడా ఏమీ లేవు. చీర బ్రహ్మాండంగా ఉంది స్టాక్. నెక్స్ట్ ఇది కూడా పేస్టల్ కలర్ అండి, పర్పుల్ షేడ్ వస్తుంది. చూడండి డిజైన్ చూసుకోండి, సింపుల్ చిన్న బోర్డర్ అండి. ఫాలింగ్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి చీరలు. దగ్గర దగ్గరగా ఎనిమిది వేలు పదివేలలో డిజిటల్ ప్రింట్ కొంచెం ప్యూర్ వస్తుంది, హెవీ వస్తుందిలేండి. పన్నెండు వందలకి పదివేలకి తేడా ఉంది. పదివేల క్వాలిటీ అని అయితే నేను చెప్పను, రెండు వేల ఐదు వందల రూపాయల పైన quality. Next maroon colour combination, lines, big size lines. ఎంత బాగుందో చూడండి sir, beautiful piece. Pink colour combination చూడండి ఎంత బాగుందో శారీ. సింపుల్ బార్డరు బాగుంటాయండి, క్లాస్గా ఉంటాయి ఇలాంటి చీరలు చూసుకోండి. ఎప్పుడు బుటాలు బార్డర్స్ కాకుండా చక్కగా అట్లా కట్టుకొని వెళ్ళొచ్చు. ఏ బ్లౌజ్ అయినా వేసుకుంటే మిమ్మల్ని ఎవరు వద్దనరు.
స్టార్ట్.
మెహందీ గ్రీన్ కలర్, పైన అంతా లైన్స్ ప్యాటర్ను శారీ, పళ్ళు పట్టు ఎంత బాగుంది శారీ, బ్యూటిఫుల్ పీస్.
చూడండి, ఎక్సలెంట్ పీస్. ప్లెయిన్ వచ్చేసింది, చిన్న బార్డర్, సింపుల్ బార్డర్, ప్లెయిన్ వచ్చేసింది శారీ అంతా కూడా. పళ్ళు పార్ట్ చాలా చక్కగా ఉందండి. చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇదైతే శారీ మొత్తం కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా లైట్ వెయిట్గా ఉంది. అసలు బాగా అస్సలు బరువు కట్టుకోలేము అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. దీనిలో సింపుల్ బార్డర్ అండి, సింపుల్ బార్డర్ శారీ. మెహందీ గ్రీన్లో పళ్ళు పార్ట్. బ్యూటిఫుల్ పీస్. వీటిలో కూడా చాలా క్లాస్గా ఉందండి. దగ్గర దగ్గరగా ఏడెనిమిది కలర్స్ వచ్చినాయి. రెడ్, పింకు, ఆనియన్ గ్రీను, ఇంకా రాణి పింకు, కలర్స్ అన్నీ బాగున్నాయి. అసలు ఈ పర్టికులర్ డిజైన్లో ఆరెంజ్ కూడా వచ్చింది. చాలా సింపుల్గా నీట్గా ఉందండి, ట్రై చేయండి. బాటిల్ గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీను. ఇవైతే ఒకటే వచ్చినట్టుంది. పళ్ళు part beautiful piece, beautiful piece అసలు. బ్రౌను పైన లైన్స్ వచ్చేస్తుంది, పెద్ద బార్డర్, అంటే బార్డర్ చిన్నదే, వీవింగ్ లైన్స్ చూసుకోండి. అయితే తప్పకుండా లైక్ చేసి ఒక చిన్న కమెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much, love you all. Beautiful middle design, colour super colour. Thank you so much.